ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది ఒక ప్రేయసి తన ప్లేయర్ని అర్థం చేసుకుంటుంది ఒక టీచర్ తన స్టూడెంట్ని అర్థం చేసుకుంటుంది ఇలా మనిషి అందరినీ అర్థం చేసుకుంటాడు కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు మనుషులు ఎక్కువగా గుట్కాలు మత్తు పదార్థాలు మత్తు పానీయాలు తిని తాగేవానిని మనం చూసినప్పుడు ఎందుకండి వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు అని అడిగితే ప్రధాన్ దేవుడు అన్ని సృష్టిలోనే పెట్టాడు కదా తాగితే తప్పేముంది అంటాడు అంటే వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాడు మరి దేవుడు వేసే కౌంటర్ కూడా సృష్టిలో జీడిపప్పు పెట్టాను గన్నేరుపప్పు పెట్టాను మరి జీడిపప్పు ఎందుకు తింటున్నావు గన్నేరుపప్పు ఎందుకు తినటం లేదు అని దేవుడు అడిగితే వాడు ఏమైపోతాడండి అందుకే దేవుని కౌంటర్ వేయాలని చూడకండి మీరు ఎన్కౌంటర్ అయిపోతారు దేవునికి సెటిల్ వేయకండి దేవునిలో సెట్ అవ్వండి దేవుడు మీరు మంచి కోరాడు కనుకొని మంచి ఆహారం తీసుకో అని అంటున్నా దేవుని మాట వినుకున్నా దేవుణ్ణి అపాతం చేసుకుంటున్నావు దేవుడు మనల్ని ప్రేమించి ఈ ఇచ్చి మనల్ని తన కోసం బతకమంటే దేవుణ్ణి మర్చి మనుషుల కోసం బతుకుతూ సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ దేవునికి దూరం అవుతున్నారు మనిషికి దేశం మీద ఉన్న భక్తి దేవుని మీద లేదు భార్య మీద ఉన్న ప్రేమ దేవుని మీద లేదు ఎందుకంటే దేవుడు వీరికి అర్థం కాలేదు మరి దేవుడు మీకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా కీర్తలు ఒకటో రెండవ ఉద్యమం చదువుకుందాం కీర్తలు ఒకటో రెండవ ఉద్యమం చదువుకుందాం యుహో ధనం శాస్త్రం నందు ఆనందించచు దివారాత్రము దాన్ని జ్ఞానించువాడు ధన్యుడు అని అన్నాడంటే దేవుని వాక్యాన్ని ఆనందంతో చదవాలి చాలామంది బైబిల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు బైబిల్ చదువుతుంటే నిద్ర వస్తుంది అంటున్నారు ఎందుకంటే లోకంలో ఉన్న చెత్తంతా మైండ్లో పెట్టుకొని బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదు మంచి మనసుతో బైబిల్ దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు మీకు అర్థమవుతాడు దేవుడు అర్థమైతే మంచి మనిషిగా పడతాం కాబట్టి బైబిల్ సరైన రీతిలో చదివి సరైన వాక్యాన్ని దేవుడిని అర్థం చే